My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకు స్వాగతం. ముంబై చండీగఢ్ రైలు ప్రయాణాన్ని ఎక్స్క్లూజివ్ చూపించబోతున్నాం. Double two four five one Bandra terminus నుంచి చండీగఢ్ వరకు వెళ్ళే ఈ రైలు ఇరవై ఎనిమిది రైల్వే స్టేషన్, పదహారు వందల కిలోమీటర్లు, ఇరవై ఆరు గంటల జర్నీ కొనసాగనుంది. గుజరాత్, రాజస్థాన్, ఢిల్లీ మొదలగు మూడు రాష్ట్రాల మీదుగా మహారాష్ట్ర నుంచి ముంబై నుంచి వెళ్ళే హర్యానా చేరుకుంటుంది. లోకల్ రైళ్లతో పోటీ కావచ్చు, మన నదులు కావచ్చు, క్రీక్స్ కావచ్చు, సబర్మతి నది అందాలు కావచ్చు, double decker express mail, double decker goods train, పచ్చని పొలాలు, ఇలా ఏం చెప్పమంటాయి, అనేక వింతలు విశేషాలు ఈ వీడియోలో మీకోసం. Bandra terminus నుంచి ఈ రైలు బయలుదేరుతుంది. కానీ మేము బోరివెల్లి రైల్వే బోరివెల్లి రైల్వే స్టేషన్ నుంచి మేము ప్రయాణం కొనసాగనుంది. ఇప్పుడు మనం బోరివెల్లి రైల్వే స్టేషన్కి వచ్చాము. ట్రైన్ కోసం వేచి చూస్తున్నాం. ముఖ్యంగా ఈ వీడియోని మాది బీ వన్ కోచ్ ఇప్పుడు కనబడుతుంది, అక్కడ వేచి చూస్తున్నాం ట్రైన్ కోసం. అంతలోనే డబల్ డెక్కర్ మెయిల్ ఎక్స్ప్రెస్ వచ్చింది. చాలా అందంగా ఉంది. ఇది మీకోసం, ఇది అందరూ చూసే ఉంటారు. కానీ మున్ముందు ఇంకా అనేక వీడియో అనేక మున్ వింతలు విశేషాలు కనబడుతున్నాయి. అయ్యో రానే వచ్చింది చూడండి మన train double two four five one super fast express Bandra terminus Mumbai Chandigarh express వచ్చింది. మన భోగి కోసం మనం ఇక్కడ వేచి ఉన్నాం. మీకు ఒకటి చెప్పదలిచింది ఏంటంటే ఇది అందరి కోసం మీకు నచ్చుతుందని అనుకుంటాను. ముఖ్యంగా రైల్వే ప్రయాణికులు, రైల్లో ప్రయాణించాలనే ఎక్కువగా ఇష్టపడేవారు, రైలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళను వాళ్ళను దృష్టిలో పెట్టుకొని మనం వీడియో రూపొందించాం. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. ఇప్పుడు మన బీ వన్ కోచ్ వచ్చింది, మనం లోపలికి ప్రవేశిద్దాం. ఇది చూడండి, బోర్డు కనబడుతుంది, Bandra terminus Mumbai Chandigarh express. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. మీ అందరికీ ఇది నచ్చుతుందని అనుకుంటూనే ఎవరైతే ముందుగా సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పటి వరకు వాళ్ళు సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాం. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. మన కోచ్లోకి ఎంటర్ అయ్యాము. ఇప్పుడు మాది నంబరు బీ వన్లో forty nine fifty nine sixty one. ఇక్కడ మనం కూర్చున్నాము. ఇప్పుడు రైలు ఇప్పుడే బయలుదేరింది, చుక్ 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 అంటూ. అంతలోనే ఒక మనకు లోకల్ ట్రైన్ కూడా వచ్చింది. ఈ దీంతో పోటీ పడుతుంది మా మెయిల్ ఎక్స్ప్రెస్. నిజంగా మాది ముందా ఇది ముందా, ఎలా ఉంది ఈ జర్నీ చూద్దాం. నిజంగా చాలా అద్భుతంగా కొనసాగుతుంది. మనం చూస్తున్నాం పరుగు పందెంలాగా రెండు ట్రైన్లు ముందుకు పరిగెడుతున్నాయి. కానీ మా లోకల్ ట్రైన్ ఏంటంటే కేవలం చాలా తక్కువ సమయంలో స్పీడ్ అందుకుంటుంది. ఎందుకంటే అది చాలా తొందరగా అనేక రైల్వే స్టేషన్లకు సుమారు లైఫ్ లైన్లుగా, ముంబై లైఫ్ లైన్లుగా ఈ రైళ్లను గుర్తిస్తారు, ఇక్కడ పేర్కొంటారు. సుమారు రోజుకి నలభై లక్షల పైగా రైళ్లలో ప్రయాణిస్తారు. రెండు నిమిషాలు కూడా ఆగదు. ఒక ముప్పై సెకండ్ల నుంచి ఒక నిమిషం మాత్రమే ఆగుతుంది. ఇప్పుడు మన మన రైలుని ముందుకు దాటేసుకొని వెళ్ళింది, మేమే ఓడిపోయాము. కాకపోతే అది ముందు ఆగుతుంది, మనం ముందుకెళ్తాం. ముందు ఈ వీడియో చూద్దాం. ఇంకా ఇప్పుడే బాండ్రా బైందర్, మీరా బైందర్ తర్వాత క్రీక్ వచ్చింది. ఎంత అద్భుతమైన దృశ్యాలు కనబడుతున్నాయంటే ఈ అందాలని కళ్ళతో చూడలే, అంత అద్భుతంగా రెండు కళ్ళు చాడాల చాలడం లేదు. మన ఈ ప్రయాణం చూద్దాం. ముంబైకి ఆనుకున్న మీరా భయందర్ క్రీక్ ఏదైతే ఉందో ఇక్కడి నుంచే పార్సీలు తొలిసారిగా భారతదేశానికి వచ్చారన్న చరిత్ర ఉంది. అందుకే గుర్రాలతో వచ్చారు కాబట్టి ఇక్కడ ఠానేలో గోడ్బందర్ రోడ్ అని కూడా ఉంది. గోడ్బందర్ క్రీక్ అంటే అక్కడ క్రీక్ని గోడ్బందర్గా పిలుస్తారు. సరే, ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం మన భోగిలోకి. మన భోగిలో చూద్దాం ఏ విధంగా ఉందో. చాలా అందమైన వాతావరణం కనబడుతుంది మనకు బయట. మనం చూడొచ్చు, వర్షాకాలం కాబట్టి కొంచెం పచ్చని బయళ్ళు అధికంగా కనబడుతున్నాయి, కళ్ళకు ఇంపుగా ఉన్నాయి. మనం ఇంకా ముందుకు వెళ్తూ ఫస్ట్ స్టేషన్ ఏది వస్తుందో చూద్దాం. ఇప్పుడు మన ప్రయాణం కొనసాగుతుంది. First railway station. అందరికీ thank you ఈ వీడియో చూస్తున్నందుకు. లైక్ చేయని వారు, సబ్స్క్రైబ్ చేయని వారు ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కండి, అదేవిధంగా ఫార్వర్డ్ చేయండి. Thank you. మీరు ముందు ఈ వీడియోని ఆనందిస్తారని, ముఖ్యంగా రైల్వే ప్రయాణికులను దృష్టిలో పెట్టుకొని, రైలు అంటే ఇష్టపడి దృష్టిలో పెట్టుకొని చేసాం. కాకపోతే అందరికీ నచ్చుతుందని మేము భావిస్తున్నాం. మీరు ముందు ఈ వీడియో చూడండి. Thank you. Maharashtra చివరి స్టేషన్ అనుకోవచ్చు, ఉద్వాడ దాటుతుంది మా రైలు. నెక్స్ట్ స్టేషన్ సూరత్లో ఆగుతుంది, గుజరాత్లోనే గుజరాత్లో ఆగుతుంది. మనం ముందుకు వెళ్దాం. రైలు ప్రయాణం నిజంగా చాలా అద్భుతంగా, ఎంతో సంతోషకరంగా, ఆహ్లాదకరంగా కొనసాగుతుంది. ముందుకు పచ్చని బయళ్ళు, కొండలు, కోనలు, నదులు, ఇలా అనేక వింతలు విశేషాలు వస్తున్నాయి. కానీ ప్రధానమైన మనం వింతల్ని చూద్దాం. ఇప్పుడు సూరత్ రైల్వే స్టేషన్కి మన రైలు చేరుకుంటుంది. గుజరాత్లోని తొలి స్టేషన్ మనకు, అంటే ఆగేది తొలి స్టేషన్. గుజరాత్లోకి ప్రవేశించింది మన ట్రైను. ఇప్పుడే గుజరాత్లో చూడండి రద్దీ ఎంత ఉందో, చాలామంది ఉన్నారు ప్రయాణికులు ఈ రైలు కోసం వేచి చూస్తున్నారు. మనం చూద్దాం. ఈ రైలు అనౌన్స్మెంట్లు, రైలు శబ్దాలు చాలామందికి నచ్చుతాయి. నాకైతే నిజంగా చాలా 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 నచ్చుతుంది. అందుకే ఈ ఈ వీడియో రూపొందించాలని నాకు అనిపించింది. ఇలాంటి రైలు శబ్దాలు, రైలు అనౌన్స్మెంట్లు, రైల్లో ప్రయాణం చేస్తున్న ఫీలింగ్ కలుగుతుందో లేదో కానీ కలగాలని నేను కోరుకుంటున్నాను. మనం ఇక్కడ చూస్తున్నాం ఏ విధంగా అనౌన్స్ చేస్తున్నారు. సూరత్లో నుంచి ఇప్పుడు ఈ రైలు బయలుదేరి ముందుకు బయలుదేరుతుంది. మనం సూరత్ తర్వాత ఆ ప్రధానమైన రైల్వే స్టేషన్లను చూపిస్తాము. ముఖ్యంగా Ahmedabad junction railway station, Ahmedabad నగరం అందాలు, సాబర్మతి, ఎందుకంటే మన జాతిపిత మహాత్మా గాంధీ ఆశ్రమం ఉంది అక్కడ. ఆ ఆ నగరం అందాలు, అదేవిధంగా పచ్చని బయళ్ళు, పొలాలు, హర్యానా, రాజస్థాన్ నగరాలు ఈ చూపించేందుకు ప్రయత్నిస్తాం. ఆకాశం ఎంతో చాలా ఆహ్లాదకరంగా ఉంది. సాయంత్రం ఇప్పుడు మధ్యాహ్నం దాటింది. మన రైలు ముఖ్యంగా పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు బోరువెల్లికి రావాల్సింది, ఐదు నిమిషాలు లేట్ అయింది. ఇక్కడ కూడా కొంచెం ఆలస్యంగానే నడుస్తుంది, పది నిమిషాల వరకు. ఇప్పుడు మనం చూస్తున్నాము, మనం చెప్పినట్టుగానే వర్షాకాలం కావడంతో ఆకాశం మేఘావృతంగా ఉంది. నదులు నిండుగా ప్రవేశ జలకళ కనిపిస్తుంది. ఎంతో వేగంగా వెళ్తున్న ఇప్పుడు మనకు గుజరాత్లోని బారుచ్ రైల్వే స్టేషన్ వచ్చింది. మనం ఇక్కడ కూడా అంటే జస్ట్ కేవలం వచ్చిందని చూపించడానికే చూపిస్తున్నాం. బోరింగ్ కాకుండా ఉండాలంటే మనం ముందుకు ఈ వీడియోని కట్ చేసి ముందుకు తీసుకెళ్దాం. ఇప్పటిదాకా మనం బయట దృశ్యాలను చూపిస్తాం. ఇప్పుడు రైలు లోపల ప్యాంట్రీ కార్ ఉంది. ప్యాంట్రీ కార్లో ఏ విధంగా ఉంది చూస్తున్నాం. చాలా అద్భుతంగా, అంటే ఒక రకంగా ఎలక్ట్రిక్ కాయిల్స్ మీద వంటలు చేస్తున్నారు ఇక్కడ. చాయ్ కావచ్చు, ఇతర తినుబండారాలు కావచ్చు చేస్తున్నారు. ఎలక్ట్రిక్ కాయిల్ మీదనే చాయ్ ఎలా ఉడుకుతుందో చూడండి. ఇప్పుడు మనం ఏదో రైల్వే స్టేషన్ వచ్చింది, మనం చూద్దాం. మనం మనం ఇప్పుడు వడోదరా రైల్వే స్టేషన్ చేరుకున్నాం. ఇది కూడా గుజరాత్లోనే ఉంది. ఇలా అనేక రైల్వే స్టేషన్లు ఉన్నాయి. ఆనంద్ కావచ్చు, ఇంకా వేరే గుజరాత్లోనే అనేక రైల్వే స్టేషన్. ముఖ్యంగా ప్రధానంగా మనం అహ్మదాబాద్, గుజరాత్లోని ప్రధాన నగరమైన అహ్మదాబాద్ రైల్వే స్టేషన్నే చూపిస్తాను నేరుగా, ఎందుకంటే మీరు బోరింగ్ కాకుండా ఉండాలంటే. అహ్మదాబాద్లో సబర్మతి నది అందాలు సాయంత్రం పూట ఏ విధంగా కళ్ళకు ఎంత అందంగా కనపడతాయో అది చూపించే ప్రయత్నం చేస్తాం. మీకు నచ్చుతుందని మేము అనుకుంటున్నాం. మనం ఇప్పుడు ముందుకు మన రైలు కొనసాగుతుంది. తొందరలోనే మనం అహ్మదాబాద్ రైల్వే స్టేషన్ చేరుకుంటాము. అక్కడి వింతలు విశేషాలు చూపించే ప్రయత్నం చేస్తాం. అహ్మదాబాద్ సిటీ దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మనకు కనపడుతుంది. ప్లాట్ఫామ్ కూడా వచ్చేస్తుంది. మనం చూద్దాం తొందరలోనే. ఇది ప్లాట్ఫామ్ కాదు, అయ్యో ఇది సబర్బన్ ప్లాట్ఫామ్ అనుకుంటా. ఇక్కడ రైలు ఆగుతుంది కానీ ముందుంది అహ్మదాబాద్ జంక్షన్ రైల్వే స్టేషన్.
ఇప్పుడు మనకు ఇక్కడ అహ్మదాబాద్ దగ్గరలో ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ రైల్ ప్రాజెక్ట్ పనులు కొనసాగుతున్నాయి. మీకు చూపిస్తున్నా, ఇక్కడ కనబడుతుంది హై స్పీడ్ రైల్ ప్రాజెక్ట్ ముంబై అహ్మదాబాద్ తొలి, దేశంలోని తొలి బుల్లెట్ రైలు పనులు కొనసాగుతున్నాయి. ఇప్పుడు మన మన రైలు అహ్మదాబాద్ జంక్షన్ రైల్వే స్టేషన్ చేరుకుంది. ఇప్పుడు మనం అహ్మదాబాద్ తర్వాత ఎలా ఉంటుంది ప్రయాణం, ఇక్కడి నగరం అందాలు, సబర్మతి నది అందాలు. సాయంత్రం అవుతుంది, అందుగురించి ఆ నదిలో కళ్ళు మిరుమిట్లు గొలిపే విద్యుత్ అలంకరణలు చేశారని చెప్తున్నారు. మనం చూద్దాం. ఇప్పుడు మనం ఏ విధంగా సబర్మతి నది అందాలు కనబడుతున్నాయి. నిజంగానే మనము అనుకున్నట్టుగానే విద్యుత్ కాంతులతో ఎంతో విరజిల్లుతోంది. అందమైన దృశ్యాలు కనబడుతున్నాయి. ఎంతో క్లీన్ అండ్ నీట్గా కనబడుతుంది చుట్టుపక్కల పరిసరాలు. నదిలో మనం ఎక్కడో ఫారెన్ లో చూసినట్టుగా కనబడుతుంది. నిజంగా చాలా అందంగా కనబడుతుంది సబర్మతి నది తీరం. ఇటువైపు చూడొచ్చు, ఆడ బ్రిడ్జ్ ఉంది, రోడ్డు బ్రిడ్జ్, అది కూడా మనకు లైట్లతో విద్యుత్ కాంతులతో విరజిల్లుతుంది. చాలా అందంగా కళ్ళకు ఇంపుగా కనిపిస్తున్నాయి. మీ అందరికి కూడా ఈ సబర్మతి నది అందాలు నచ్చుతాయని అనుకుంటున్నాం. మీకు నచ్చినట్టయితే దయచేసి తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాం. చూడండి, మీకోసం ఈ జూమ్ చేస్తున్నాం. చూడొచ్చు మనం ఏ విధంగా ఎంత అద్భుతంగా కనబడుతున్నది. అహ్మదాబాద్ అహ్మదాబాద్ జంక్షన్ నుంచి రైలు బయలుదేరింది. మనకు కనబడుతుంది, స్లోగా మూవ్ అవుతుంది. అహ్మదాబాద్ నగరం అందాలు కనబడుతున్నాయి మనకి. ఇక్కడ విద్యుత్ కాంతులతో విరజిల్లుతుంది. మనం చూస్తున్నాం ఇక్కడ దగ్గరలోనే ఒక టవర్ కనబడుతుంది. మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇదిగో చూడండి, జూమ్ చేస్తున్నాము. ఎంతో అందంగా కనబడుతుంది. నిజంగా ఇది ఏంటో నాకు తెలియదు, కానీ తెలిసిన వారు ఉంటే దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు చాలా అందంగా కనబడుతుంది.
ये टावर क्या है, पता है आपको?
సబర్మతి నది అందాలు కావచ్చు, అహ్మద్ నగర్ అహ్మదాబాద్ నగరం అందాలు విద్యుత్ కాంతుల్లో ఏ విధంగా కనబడుతుంది. ఇక్కడ ఏదో భవనాల సముదాయం కనబడుతుంది, ఇదేంటో చూద్దాం. ఇది కాదు, మనకు కెమెరామెన్కి చెప్దాం, భవనాల సముదాయం చూపించు మనకి. ఇదిగో చూడండి, జూమ్ చేసే ప్రయత్నం చేయండి ప్లీజ్, దయచేసి మన ప్రేక్షకుల కోసం. ఏ విధంగా ఉందో చూడండి. ఇక్కడ మహాత్మా గాంధీ బొమ్మ కనబడుతుంది. ఇదో మన జాతిపిత మహాత్మా గాంధీకి సంబంధించిన భవనాల సముదాయమే అనుకుంటా, నాకు తెలియదు. దయచేసి ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో దయచేసి కామెంట్ చేయండి, ఈ భవనం గురించి చెప్పండి. ఈ భవనాల సముదాయం తెలిసిన వారు దయచేసి భవన భవనాల గురించి కామెంట్స్ బాక్స్లో రాస్తే బాగుంటుంది. అదేవిధంగా మీరు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని నొక్కండి. ముఖ్యంగా తొలిసారిగా చూస్తున్న వారు కావచ్చు, ఇప్పటివరకు మా ఛానల్ని చూస్తున్న వారు కావచ్చు, సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం గుజరాత్ తర్వాత రాజస్థాన్ రాష్ట్రం మీదుగా ఈ రైలు వెళ్తుంది. రాజస్థాన్లో మనం ఇది గుజరాత్ రైల్వే స్టే మన రాజస్థాన్ బార్డర్ అనుకుంటా. ఇప్పుడు పలాన్పూర్ రైల్వే స్టేషన్ వచ్చింది. ఇది గుజరాత్లోనే రాసింది, నాకు పూర్తిగా ఐడియా లేదు, కానీ ఇది గుజరాత్లో ఉన్నట్టుంది. కానీ మన రాజస్థాన్ బార్డర్గా చెప్తారు, చూద్దాం. ఇప్పుడు మనం అబూ రోడ్ అంటే మౌంట్ అబూ రోడ్ రాజస్థాన్లోకి ప్రవేశించాం. రాత్రి పదకొండున్నర గంటలు కావస్తుంది, మనం పడుకుందాం. రాత్రి మూడున్నర గంటలు కావస్తుంది. మేల్కో వచ్చింది, ఏదో రైల్వే స్టేషన్ వచ్చింది చూద్దామని వస్తే ఇది అజ్మీర్, రా రాజస్థాన్లోని అజ్మీర్ రైల్వే స్టేషన్. మూడు ముప్పై ఐదు మూడు ముప్పై తొమ్మిది గంటలు చూపిస్తుంది. ఇది అజ్మీర్ రైల్వే స్టేషన్. ఎంతో చరిత్ర ఉంది, మనకు తెలిసిందే అజ్మీర్ గురించి. అది అనుకోకుండా మేలుక రావడంతో మీకు ఈ రైల్వే స్టేషన్ని చూపించగలుగుతున్నాం. ఇప్పుడు మనం పడుకుందాం. భోగిలో అందరు పడుకున్నారు, మనం కూడా పడుకుందాం, ఎవరికి డిస్టర్బ్ కాకుండా. గుడ్ మార్నింగ్ My Voice ప్రేక్షకులందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. మా ప్రయాణం అయితే బాగా కొనసాగుతుంది. ఇప్పుడు హర్యానాలోకి చేరుకున్నాం మనం. హర్యానా బార్డర్ వచ్చేసింది. హర్యానాలోని ఇది నార్నాల్ ఏదో రైల్వే స్టేషన్ ఉంది. బోర్డు కనపడలేదు కానీ ఒక ఆయన చెప్పాడు ఇక్కడెక్కడ బోర్డు ఉంది, చివరగా బోర్డు ఉందట, మనం చూద్దాం. బోర్డు వస్తుంది, చదివే ప్రయత్నం చేద్దాం. నార్నోల్ నార్నోల్ రైల్వే స్టేషన్ ఇది హర్యానాలోకి వస్తుంది. డబల్ డెక్కర్ గూడ్స్ ట్రైన్ మీరు చూసి ఉండరు కావచ్చు, చాలామంది, కొంతమంది చూసి ఉండొచ్చు, కానీ ఇది నేనైతే మొదటిసారిగా చూస్తున్నాను. ఇది ప్రత్యేక కారిడార్, ఒకేసారి డబల్ అంటే పెద్ద రెట్టింపు సరుకుల్ని ఒకసారి వేగంగా తరలించి వచ్చే అవకాశం ఉంది. ఈ ప్రత్యేక కారిడార్ నిర్మిస్తున్నారు. ముంబైలో ఇంకా ప్రా లేదు, కానీ ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో ఇది కొనసాగుతుంది. మీకోసం ప్రత్యేకంగా ఇది చూడండి. ఇప్పుడు హర్యానాలోని ఒక నగరం రేవాడి రైల్వే స్టేషన్ వచ్చింది. ఈ దీని తర్వాత మనకు ఢిల్లీ వస్తుంది. ఢిల్లీ కాంట్ రైల్వే స్టేషన్ అంటే Delhi cantonment railway station, Delhi cantt అంటారు, కాంట్ అంటారు. ఆ రైల్వే స్టేషన్ వచ్చింది. ఇప్పుడు మనం చూడొచ్చు. దీన్ని కొంచెం జస్ట్ చూపించాలని చూపిస్తున్నాం, ఎందుకంటే మనకు ఈ రైల్వే స్టేషన్ తర్వాత మేము ఎన్నడూ చూడలేని, నేను మొదటిసారిగా చూశాను. ముఖ్యంగా ఢిల్లీ కాంట్ రైల్వే స్టేషన్ తర్వాత చాలా మురికివాడలు రైల్వే ట్రాక్ల వెంబడి ఉన్నాయి. ముంబై కన్నా అధ్వానంగా అనిపించింది, ఎందుకంటే ముంబైలో కనీసం సంరక్షణ గోడలు కట్టారు. ఇప్పుడు మీకు అది షార్ట్ ఫిల్మ్లో చూశాను, అది మీరు చూడొచ్చు. ఇప్పుడు నేను అది చూపించడం లేదు, స్కిప్ చేశాను.
ఇప్పుడు పానీపత్ రైల్వే స్టేషన్ వచ్చింది. ఎంతో చారిత్రాత్మక ప్రాంతాలు హర్యానాలో ఉన్నాయి. ముఖ్యంగా కురుక్షేత్ర ఇక్కడ ఈ మార్గం మీదుగా రాదు, కానీ మీకు చెప్తున్నాను ఏంటంటే గీతా సారాంశం, శ్రీకృష్ణుడు ఆ మహాభారత యుద్ధం జరిగిన సమయంలో అదే ప్రాంతంలో జరిగిందని చెప్తారు. అప్పుడు ఉపదేశించాడు. కురుక్షేత్ర కూడా ఇక్కడే దగ్గరలో ఉంది. ఇప్పుడు మనం హర్యానాలోని పచ్చని పొలాలు చూపిస్తున్నాం. ఎంతో అందంగా ఉన్నాయి, కళ్ళకింపుగా. ముఖ్యంగా మనం చెప్పినట్టయితే ఆంధ్ర తెలంగాణలో కొంచెం తక్కువ ట్రాక్టర్లని ట్రాక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు విక్రయిస్తారట. ఇక్కడ హెవీ సైజ్ అంటే ఎకరాల కొద్దీ ఒకేసారి దున్నేందుకు హెవీ సైజ్ ట్రాక్టర్లను ఇక్కడ వినియోగిస్తారని మనకు సమాచారం ఉంది. మనకు పూర్తిగా తెలియదు, ఏదైనా ఉంటే కామెంట్ బాక్స్లో మీరు రాయొచ్చు. కానీ ఇక్కడ పెద్ద సంఖ్యలో హెవీ ట్రాక్టర్స్ని ఉపయోగించి ఎకరాల కొద్దీ ఒకేసారి దున్నుతారట. ఇప్పుడు అవన్నీ వదిలేసి ఇప్పుడు మనం పచ్చని పొలాల దృశ్యాలను ఆస్వాదిస్తాం. చాలా సమయం తీసుకున్నా ఇప్పుడు మీకు బోరింగ్ అనిపిస్తుంది. ఇప్పుడు స్కిప్ చేసుకుంటూ వెళ్దాం. ఇప్పుడు కర్నాల రైల్వే స్టేషన్ వచ్చింది. చండీగఢ్కు సమీపంలోకి వచ్చినట్టే. దీని తర్వాత అంబాలా రైల్వే స్టేషన్ వచ్చింది. ఇప్పుడు అంబాలా తర్వాత నేరుగా చండీగఢే, చండీగఢ్లోనే ఆగుతుంది మన రైలు. ఎందుకంటే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనుకున్న సమయం కన్నా అరగంట కొంచెం ఆలస్యమైనప్పటికీ మళ్ళీ చాలా వేగవంతంగా నడిపి సుమారు హండ్రెడ్ కిలోమీటర్స్ పైగా నడిపి చండీగఢ్కి రెండున్నర గంటల సమయానికి చేర్పించారు.
हम्म, जल्दी आया बिफोर.
ఇప్పుడు మనం చండీగఢ్ రైల్వే స్టేషన్ చేరుకున్నాం. మనం ఇప్పటి నుంచి చండీగఢ్ నుంచి మా గమ్య చండీగఢ్లో చూస్తే పనులు కొనసాగుతున్నాయి. స్మార్ట్ రైల్వే స్టేషన్ ఇప్పుడు ఒకే వంతెన ఉంది. చాలా హెవీ రష్గా ఉంది పైకి వెళ్ళేందుకు, బయటికి వెళ్ళేందుకు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ రైల్వే స్టేషన్ చాలా అత్యాధునికంగా నిర్మిస్తున్నారట. ఇక్కడ పనులు చూస్తుంటే మాత్రం ఒక రెండు మూడేళ్ల తర్వాత ఎంతో అత్యాధునిక రైల్వే స్టేషన్ కనబడనుంది. ముఖ్యంగా భారతదేశంలోనే తొలి ప్లాన్డ్ సిటీగా చండీగఢ్ని చెప్తారు. ఆ సిటీకి వచ్చారు, ఎంతో అందంగా ఉంది. మీరు కూడా వీలైతే రండి. అక్కడ ఆ రోడ్లు కావచ్చు, భవనాలు కావచ్చు, ముఖ్యంగా రోడ్డు పక్కన గార్డెన్స్ కావచ్చు, రోజ్ గార్డెన్ కావచ్చు, రాక్ గార్డెన్ కావచ్చు, ఇలా అనేక పరిస ప్రాంతాలు ఉన్నాయి. పన్నెండు కిలోమీటర్లు ఉన్న ఈ చండీగఢ్ హర్యానా పంజాబ్లకు జాయింట్ క్యాపిటల్. ముఖ్యంగా ఇది యూనియన్ టెరిటరీ, కేంద్రపాలిత ప్రాంతం. ఎంతో పన్నెండు కిలోమీటర్ల రేడియస్లో ఉంటుంది, కానీ చాలా అందంగా ఉంటుంది. అదేవిధంగా దీనికి పది కిలోమీటర్లు ఆనుకొని మొహాలీ, పది కిలోమీటర్లు ఆనుకొని పంచకుల, ఇలా ఈ మూడు నగరాలను ట్రై సిటీగా పిలుస్తారు. ఈ నగరాలు, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఏదో చిరు ప్రయత్నం చేశాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.